నంద్యాల జిల్లా డోన్ పట్టణం టీడీపీ కార్యాలయంలో సుజాతమ్మ మీడియా సమావేశం నిర్వహించారు. నంద్యాల జిల్లా డోన్ పట్టణ టీడీపీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మాట్లాడుతూ టీడీపీ ప్రభుత్వంలోనే ప్రజలకు సంక్షేమ పథకాలు అమలు అయినాయని, ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఆరు సూత్రాల గ్యారంటీ పథకాలు అమలు చేస్తామని కోట్ల సుజాతమ్మ అన్నారు. ఎలాంటి సమస్యలైనా ఎదుర్కొంటామని, అర్ధరాత్రి తలుపు కొట్టినా వారి సమస్య పరిష్కారం కోసం వెంట ఉంటామని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇప్పుడు ప్రధాన
చేసినారు అనేది. ఎందుకంటే ఈరోజు ఊరికే పై పైన హంగులు చేసి నేను అభివృద్ధి చేసినా నేను అభివృద్ధి చేసినా అంటే చేసినారు. అభివృద్ధి ఏ విధంగా చేసినారు? రోడ్ల మీద అభివృద్ధి చేసినారు అంతే తప్ప ప్రజలకు పనికొచ్చే పని ఏదైనా చేసినారా అని చెప్పి నేను అడుగుతున్నాను. ఏ విధంగా చూసుకున్నా కూడా అభివృద్ధి అనేది లేదు. ఎందుకంటే అభివృద్ధి అనేది ఏ ఏ విధంగా చేయాలంటారంటే నిరుద్యోగులు ముఖ్యంగా వాళ్ళు చాలా అసంతృప్తితో ఉన్నారు. ఆయన ఫైనాన్స్ మినిస్టర్ అయి ఉండి ఒక ఇండస్ట్రీ తీసుకువచ్చి ఇక్కడ పెట్టింటే ఈరోజు యువతకి ఉపాధి దొరికేది. అటువంటిది ఏదీ చేయలేదు. నిన్న నేను వచ్చినాక ఇప్పటిదాకా వంద మందికి ప్రైవేట్ జాబ్లు ఇప్పించినాను. ఇంకా నా దగ్గరికి నా దృష్టికి ఎవరు వచ్చినా కూడా నేను ఇప్పించగలుగుతాను. ఎందుకంటే ప్రైవేట్ ఫ్యాక్టరీలో ఇప్పుడు మనం గవర్నమెంట్ జాబ్స్ అనేటివి లేవు. చదువుకున్న పిల్లలు ఊరికే తల్లిదండ్రులకు బరువు అయిపోయి ఇంట్లో కూర్చొని అసలు వాళ్ళు ఇది చేస్తూ ఉన్నారంటే నిన్నటికి నిన్న నేను సుమారుగా వంద ఉద్యోగాల దాకా ఇప్పించినాను. రేపు ఫ్యూచర్లో కూడా ఖచ్చితంగా నేను యువతకి ఉపాధి కల్పించే ఏర్పాటు నేను చేస్తాను. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు కూడా ఒకటే చెప్పారు, నేను రాజ్యాంగం రాయలేదు, మేము ఇక్కడ కలపడానికే మేము చూస్తామని చెప్పి
డోన్ నియోజకవర్గానికి.
డోన్ నియోజకవర్గాన్ని. ఎందుకంటే అది నేను ఒక్కదాన్ని చెప్పేది కాదు,
రేపు పొద్దున నియోజకవర్గాల పునర్విభజన ఉంటుంది కదా.
మాకే విసుగొస్తుంది అంత దూరం పోవాలంటే.
అవకాశాలు ఉంటే అనుకూలంగానే ఉంటుందిలేండి మేడం.
అవునా?
ఎందుకంటే.
అవకాశాలు ఉంటే అనుకూలంగానే, అవకాశం లేనప్పుడు ఏమి చేయలేము.
ఖచ్చితంగా అవకాశం ఉందంటే మాత్రం మేము పోరాడతాం, అవకాశం వరకు మేము పోరాడతాం.
మేము అడిగేది కూడా.
నేను ఆ రోజుల్లోనే సున్నం నీళ్లు తాగి అందరికీ కూడా చేతులు కాళ్ళు పట్టుకపోతున్నాయి అంటుందంటే ఆ రోజుల్లోనే నేను నలభై ఆరు కోట్లు పెట్టి నీళ్లు గాజులు తిన్న ప్రాజెక్ట్ నుంచి నీళ్లు తీసుకొచ్చినాను. ప్రతి ఒక్క ఊర్లోన పెన్షన్ లేనటువంటి వాళ్ళకి పెన్షన్లు ఇప్పించినాను. రేషన్ కార్డు లేకుంటే ఆ రోజుల్లోన అదే పనికి రేషన్ కార్డు అప్పుడున్నటువంటి ప్రభుత్వం రేషన్ కార్డు ఖచ్చితంగా ఇవ్వాలంటే ఈరోజు రేషన్ కార్డు మీద వాళ్ళు ఇది తెచ్చుకుంటున్నారు.
ఇంకా పెన్షన్లు అంటారా, ఆ రోజు అర్హులైనటువంటి ప్రతి ఒక్క నిరుపేదకి పెన్షన్లు కూడా ఇప్పించినాం. ఇంకా అభివృద్ధి అంటే ఏ విధంగా చేయాలి? ఈరోజు మీ పార్టీ వరకు మీరు అమ్మఒడి చేసుకుంటూ మీరు ఎవరైతే ఉందో ఈరోజు, ఎందుకంటే జగన్కి చేత కాక ఒక కారు, ఇప్పుడు కొడుకుంటాడు, వాడు ఇది చేయడానికి పోడు, వాడు నిరుద్యోగ పోవాలంటారంటే కారు తీసుకొచ్చుకొని వాడు డ్రైవర్గా పనిచేస్తున్నాడు. అంటే డ్రైవర్గా పనిచేస్తే నువ్వు వాళ్ళ ఇంట్లో ఉన్న అమ్మకి పెన్షన్ తీసేస్తే ఇది న్యాయమేనా? వాని బతుకు వాడు బతుకుతాడు, ఎందుకంటే వానికి పిల్లలు ఉంటారు, తల్లికి ఏముండదు, తల్లికి కొడుకులు కోడళ్ళు అందరు బయటికి దొక్కుతున్నారు.
ఇంకోటి మేడం,
మరి ఆ పెన్షన్ ఆమె ఏదో తీసుకొని తను ఇది చేస్తుంది. నువ్వు అది ఉంది ఇది ఉంది, మూడు ఎకరాలు ఉంది, నాలుగు ఎకరాలు ఉంది అంటే నాలుగు ఎకరాలు ఈ ముసలిది పోయి చేసుకొని వస్తుంది. నాలుగు ఎకరాలు పోనీ ముసలోడు పోయి చేసుకో వస్తాడా?
ఇంకో
చేసుకోలేడు కదా. నువ్వు నెక్స్ట్ ఏదన్నా పెట్టాలనుకుంటే సూటిగా చెప్పు ప్రజలకి, మేము వీళ్ళకే ఇస్తాం, మేము వాళ్ళు ఆశలు పెట్టుకోరు కదా. నేను అందరికీ చేస్తా అందరికీ చేస్తా అని చెప్పి ఈరోజు జగన్ ఏం చేసినాడు?
గతంలో చంద్రన్న బీమా అనేది ఉండే పథకము, ఈయన వైఎస్ఆర్ బీమా అన్నారు. అది అమలు అయిందంటారా మేడం వీళ్ళు వైఎస్ఆర్ వాళ్ళు వచ్చిన తర్వాత?
సరే ఏం బీమాలన్నా పెట్టుకుని ఏదైనా బీమాలు చేసినాడా? అసలు కరువు మండలము నేనున్న ప్రతి పదేళ్ళు నేను ఉంటే ప్రతి సంవత్సరం నేను కరువు మండలంగా చేసిన ఈ డోన్లు కానీ ప్యాపిలి కానీ బేతంచెర్ల కానీ. మళ్ళీ ఈరోజు ఒక్క బేతంచెర్ల కనపడిచ్చింది ఆయనకి, డోను ప్యాపిలి ఎందుకు కనపడలేదు?
ఇంకోటి మేడం, బేతంచె
ఎట్లా న్యాయం చేస్తారు? మేమేం వాళ్ళ ఇది కాదు, నిజంగా కూడా నాకు తెలియదు మీరు చెప్పేంత వరకు. ఏదైనా ఉంది అంటారంటే రెడ్డి గారు ఉంటారు కాబట్టి చూసుకుంటాడు.
రెండు వేల తొమ్మిది
ఎందుకు పోయినామనేది డోన్ ప్రజలకి తెలుసు, మాకు తెలుసు. ఎందుకంటే ఇది నంద్యాల జిల్లాకు పోయినందుకు ఆ రోజుల్లోనే మేము వెళ్ళిపోయింది వాస్తవమే కాదని, కానీ ప్రజల్ని మనసిపోలేదు, అది మాత్రం మీరు ధ్యాస పెట్టుకోండి. ఎందుకంటే ఎప్పటి నుంచో మేము ఈ డోన్ నుంచి నిలబడి అంద అందరికి కూడా సహాయ సహకారాలు అందించినటువంటి మా కుటుంబము ఇప్పటికి కానీ వదిలిపెట్టిపోయినా మేము నంద్యాలకు పోయినా కూడా మేము వదిలిపెట్టలేదు. ఎవరికి ఏ సాయం కావాలని మా గడప తొక్కినారంటే వాళ్ళకి అందరికి కూడా సాయం చేసినాను, చేస్తాము, అదేవిధంగా ఉంటాము కూడా.
ఇంకోటి మేడం, ఇప్పుడు హాస్పిటల్ వంద పడకల ఉమ్, తర్వాత మార్కెట్ యార్డు ఇదంతా అభివృద్ధి చేసింది
హాస్పిటల్ చేశారు మేడం.
ముప్పై పడకలు ఉన్నదాన్ని అరవై పడకలకు నేను తీసుకొచ్చిన.
మీరు. అరవై. ఉమ్.
మున్సిపాలిటీ ఎక్కడ ఉండాలా, మున్సిపాలిటీకి అక్కడ స్థలం ఉన్నా కూడా అది కాకుండా తీసుకుపోయి బయట పెట్టినారు. ఏమి అభివృద్ధి జరిగింది ఒక్కటి నేను అడుగుతున్నాను. అంటే ఊరికే బిల్డింగ్లు కట్టిస్తే అభివృద్ధి అయిపోతుందా? దానం చేస్తుండేదాన్ని, నాకు అవసరం లేదు. ఇప్పుడు గురుకుల పాఠశాల అయితేనేమి, అదేవిధంగా మా మా Model school అయితేనేమి, అవన్నీ ఎవరు తీసుకొచ్చినారు ఆ రోజుల్లో?
Model school model school.
నేను తీసుకొచ్చాను. సరే మాకు వద్దయ్యా, ఊరు బాగుపడని, ప్రజలు బాగుపడని, వాళ్ళకి తెలుసు ఎవరేం తీసుకో, అంతే తప్ప వేరే నేను వేరే వాళ్ళ గురించి నేను మాట్లాడదలుచుకోలేదు, మాట్లాడను కూడా. ఎందుకంటే వాళ్ళ విజ్ఞతకి వాళ్ళు ఏం చేసినారు ఇంతవరకు హామీని. ఎందుకంటే వాళ్ళు మాకు ఒక ఓటు వేస్తున్నారు, ఆ ఓటు విలువ ఎంత ఉంటుందో మాకు తెలుసు. ఆ ఓటు వేసినందుకు వాళ్ళకి మేము విలువ ఇచ్చి వాళ్ళు ఏమడిగినా కూడా అంటే న్యాయమైన కోరికలన్నింటినీ కూడా తీర్చే బాధ్యత మా పైన ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మేము తీరుస్తాము, అదేవిధంగా కూడా ఉంటాం.
కోరికలు మేడం మా నియోజకవర్గ
ఎందుకు అంటానంటే ప్రజల్ని మనం ఎక్కువసేపు వాళ్ళతో స్పెండ్ చేసి వాళ్ళ మనోభావాల్ని కనుక్కున్నామంటే ఖచ్చితంగా ప్రజలు చాలా తెలివంతులు. అప్పుడంటే ఒకరు చెప్తే ఒకరు చెప్తే వేసేవాళ్ళు, ఇప్పుడు అట్లా కాదు. ప్రతి ఒక్క ఇంట్లో నలుగురు ఉన్నారంటే ఖచ్చితంగా నలుగురు కూర్చొని మాట్లాడుకొని ఓటు ఎవరికి వేయాలనేది వాళ్ళు నిర్ణయించుకుంటున్నారు.
డోన్ డోన్ని డోన్.
ఈరోజు అన్నింటిని కూడా చూస్తున్నారు, చేస్తారు అదేవిధంగా. అంతేగాని ఇప్పుడు నేను వచ్చినా నాకు భర్తం పడతారు, వాళ్ళు వచ్చినా వాళ్ళకి భర్తం పడతారు. కానీ ఓటర్లు తెలివైన వాళ్ళు కాబట్టి ఎవరికి ప ఎవరైతే పని చేస్తారు, ఎవరైతే రేపు ఇది ఉంటారు అనే అభిమానంతోనే చేస్తారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు విజన్ ఉన్న లీడర్. ఆయన ఏం చెప్తున్నాడు, నేను ఖచ్చితంగా ఉద్యోగాలు ఇస్తాను అని చెప్తున్నాడు. అందుకని ఖచ్చితంగా కూడా రేపు సైకిల్ గుర్తుకే ఓటు పడుతుంది, మళ్ళీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతాడు. ఈ ఊర్లోన ఏదన్నా ఉంటే కూడా నేను కొట్లాడైనా సరే తీసుకొస్తాము అని చెప్పి మాత్రం చెప్పగలను.
ఇంకోటి మేడం.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.